Mohanavani Telugu podcast శ్రోతలకు శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో సకల ప్రాణికోటి కోపతాపాలు మరిచి, విభేదాలు మరిచి, ఈర్ష్యాద్వేషాలకు తావివ్వకుండా కలిసిమెలిసి సుఖ సంతోషాలతో వెలిసిల్లాలని కోరుకుంటూ శ్రీరామనవమి శుభ సందర్భంగా జనావళిలో ఆ నోట ఈ నోట తిరుగాడిన కథ బహుశా మీకు తెలిసేమో, అయినా చెప్పుకుందాం. సీతాపహరణం జరిగింది. శ్రీరాముల వారు చాలా పరితపిస్తున్నారు సీతమ్మ తల్లి కోసం. సీత సీత అంటూ సోదరుడు లక్ష్మణస్వామితో వనమంతా గాలిస్తున్నారు. ఆయన రోదనకు అంతులేదు. సీత సీత అంటూ ఆయన ఎలుగెత్తి సీతమ్మ తల్లి కోసం ఏడుస్తుంటే అరణ్యంలోని ప్రతి వృక్షము కూడా ఆయనతో పాటు పరితపిస్తున్నట్లున్నాయి. ఆయన రోదన అరణ్య రోదనైపోతుంది. ఆ సమయంలో దూరంగా ఎక్కడి నుంచో ఒక శునకపు రోదన వినిపించింది రాముల వారికి. అంత దుఃఖంలో ఉన్న రాముల వారి హృదయం ఆ శునకపు ఏడుపుకు కరిగిపోతుంది. సీతా వియోగ దుఃఖానికన్నా విపరీతంగా ఏడుస్తున్న ఆ శునకపు ఏడుపుకు ఆయన ఒక రాతి మీద అలా కూర్చుండిపోయాడు తలపట్టుకుని. సోదరా లక్ష్మణ పిలిచాడు రాముడు. అన్నా, ఏమిటి నీ ఆజ్ఞ అంటూ చేతులు కట్టుకుని నిల్చున్నాడు లక్ష్మణుడు. సోదరా లక్ష్మణ, దూరంగా ఒక శునకం ఏడుపు వినిపిస్తోంది, నీకు వినిపించిందా అడిగాడు. లక్ష్మణుడు పరికించి విన్నాడు. వినిపిస్తుందన్నా చెప్పాడు. వెంటనే నువ్వు ఆ శునకం దగ్గరికి వెళ్ళి ఆ శునకం ఏడుపుకు బాధకు కారణం తెలుసుకునిరా అంటాడు. అన్నా, మనమే ఇంత దుఃఖంలో ఉన్నాము అంటూ ఇంకా ఏమో చెప్పబోతుంటే రాముడు వారించి, ముందు నువ్వు వెళ్ళి ఆ శునకపు దుఃఖానికి కారణం తెలుసుకునిరా అంటాడు. లక్ష్మణుడు వెంటనే ఆ శునకం ఏడుస్తున్న వైపుకు పరిగెత్తుకుని వెళ్ళాడు. ఓ చెట్టు నీడన ఓ శునకం విపరీతంగా ఏడుస్తోంది. లక్ష్మణస్వామి ఆ కుక్కను ఓదారుస్తూ దాని దుఃఖానికి కారణం అడుగుతాడు. ఆ శునకం, చూడు నాయనా, నా దారిన నేను పోతున్నా నన్ను దుఃఖానికి గురి చేసినటువంటి వాడు అదిగో అక్కడ చూడు, ఓ సాధువు కూర్చున్నాడే వాడే అంటుంది. లక్ష్మణుడు శునకం చూపించిన వైపుగా చూస్తాడు. దూరంగా ఓ సాధువు చేతిలో ఓ దుడ్డుకర్రతో కూర్చుని శునకం వైపే సంతోషంగా చూస్తూ ఉంటాడు. లక్ష్మణుడు వెళ్ళి రాముల వారికి ఈ విషయం చెప్తాడు. శునకం రోదిస్తూనే ఉంటుంది విపరీతంగా. రాముల వారు వెంటనే ఆ సాధువు దగ్గరికి వెళ్ళి వివరం కనుక్కుని రమ్మంటాడు లక్ష్మణుణ్ణి. లక్ష్మణుడు సరే అని చెప్పి ఆ సాధువు దగ్గరికి వెళ్తాడు. వివరం అడుగుతాడు ఆ సాధువుని. అప్పుడు ఆ సాధువు, నాకు బుద్ధి ఉంది, చేతిలో దుడ్డు ఉంది, నా బుద్ధి దాన్ని కొట్టమంది, నేను నా బలం అంతా ఉపయోగించి దాన్ని కొట్టాను, ఏమవుతుందో చూద్దామని అని చెప్తాడు. పాపం లక్ష్మణస్వామి మళ్ళీ అన్నగారి దగ్గరికి వెళ్ళి ఈ మాట చెప్తాడు. శునకం దగ్గరకు రాముల వారు వెళ్ళి ప్రేమగా దాని తల నిమురుతూ, నేను ఈ ప్రాంతానికంతటికీ అధికారి అయినటువంటి దశరథ మహారాజు పుత్రుడను. నీ దారిన నువ్వు వెళ్తున్న నిన్ను ఆ సాధువు అకారణంగా హింసించాడు. ఆ సాధువు శిక్షార్హుడు. సాధువులు ఏ ప్రాణిని హింసించరాదు. ఈ కారణంగా నేను అతనిని శిక్షింపదలుచుకున్నాను. నీవే చెప్పు, అతనికి ఎటువంటి శిక్ష వెయ్యాలో అని అడుగుతాడు. అప్పుడు శునకము రాముల వారికి భక్తితో నమస్కరిస్తుంది. స్వామి, వద్దులే, అతనికి ఏ శిక్ష వెయ్యవద్దులే అంటుంది. కానీ రాముల వారు ఒప్పుకోరు. ఇటువంటి సాధువులను తప్పక శిక్షింపవలసినదే, ఏం శిక్ష వేయమంటావు అని మళ్ళీ అడుగుతాడు. అప్పుడు ఆ శునకం ఇలా అంటుంది, రామా, పూర్వజన్మలో నేను ఓ ఆలయానికి ముఖ్య అధికారిని. నా అధికార హోదాతో ఆలయానికి భక్తులు ఇచ్చిన విరాళాలు, ఎంతో కష్టపడి వారు ఆర్జించి ముడుపుల రూపంతో హుండీలో వేసిన సొమ్ము నా స్వార్థం కోసం వాడుకున్నాను. భక్తులను ఎన్నో విధాలుగా ఇబ్బందుల పాలు చేశాను. ఇంకా నా హోదాతో కూడని తప్పులు చేశాను. ఆ పాప ఫలితంగా నాకు ఈ శునకపు జన్మ. ఎక్కడికి వెళ్ళినా ఏ మూల ఉన్నా నాకు చీదర చీత్కారాలే కాకుండా ఈ కొరడా దెబ్బలు మొదలైన బాధలు. మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఆ సాధువును వచ్చే జన్మలో ఓ ఆలయ అధికారి చెయ్యండి. తద్వారా అర్థమైంది రాముల వారికి. ఇదండి కథ. ఈ కథ నేను ఓ మహానుభావం ద్వారా ఓ సత్సంగ సభలో విన్నాను. అది మీకు చెప్పాను. శ్రోతలకు శ్రీరామ కృపాప్రాప్తిరస్తు. భగవత్ సేవకు ఉపయోగించాల్సిన సొమ్మును స్వార్థం కోసం ఉపయోగించుకోవటం ఎంతటి పాపానికి గురి చేస్తుందో తెలియచేసే కథ విన్నాం కదూ. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథనం పట్ల మీ అభిప్రాయం తెలియజేయండి. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.